న్యూస్కు స్వాగతం. ఏర్గట్ల మండల బిజెపి కార్యాలయంలో ఈరోజు శ్యాంప్రసాద్ ముఖర్జీ జయంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన మండల బీజేపీ అధ్యక్షులు ఎల్లేటి నారాయణ రెడ్డి మరియు కార్యకర్తలు. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు ఎల్లేటి నారాయణ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు ఘనశ్యామ్, బీజేవైఎం మండల అధ్యక్షుడు భువనగిరి ప్రశాంత్ మరియు అయోధ్య నర్సయ్య, వంశీ, గణేష్, విఠల్, శేఖర్ తదితరులు ఇటీ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు. శ్రీ శ్యామప్రసాద్ ముఖర్జీ జన్మించిన సుదినం, గొప్ప రోజు. ఆ రోజే 1951లో కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రిగా ఉండి కాంగ్రెస్ విధి విధానాలు నచ్చక, కాంగ్రెస్ ముస్లిం సంతుష్టీకరణ విధానాలు నచ్చక, అదేవిధంగా 370 ఆర్టికల్కు వ్యతిరేకంగా ఒక దేశంలో దో విషాన్ దో నిషాన్ దో విధాన్ దో ప్రధాన్ వాటిని వ్యతిరేకిస్తూ ఈ 370 ఆర్టికల్ వ్యతిరేకంగా ఉద్యమం చేసిన గొప్ప దేశభక్తుడు శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఆ రోజే మంత్రిగా ఉండి కూడా తన మంత్రిత్వాన్ని త్యజిస్తూ కాంగ్రెస్ విధానాలకు వ్యతిరేకంగా పోరాడిన గొప్ప దేశభక్తుడు, జనసంఘ వ్యవస్థాపకుడు అయినటువంటి శ్రీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జన్మదిన సందర్భంగా ఈరోజు వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అదేవిధంగా వారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ ఏర్గట్ల మండల శాఖ తరఫున మొక్కలు కూడా నాటుతాం. ఇప్పుడు వారి బాటలో ప్రతి ఒక్క భారతీయుడు ప్రయాణించాలా. దేశం first, nation first, party next, self last. ఈ మూల సిద్ధాంతం మీద భారతీయ జనతా పార్టీ ఈరోజు నడుస్తుందంటే వారి చలవనే. భారత్ మాతాకి జై.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.